మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి
కోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి
ఆంధ్రుల కల అమరావతి కోసం పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ప్రతి ఒక్క ఆటో మిత్రుడు నాయకులు వెంకయ్య గారు, అదేవిధంగా అన్నా గారు, సోదరుడు ప్రసన్న గారు, ఈ ఆధ్వర్యంలో ఈరోజు వందలాది మంది ఆటో కార్మికులు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా
మేము కొంతమంది వచ్చి అడిగి నారాయణ యొక్క తెలుగుదేశం పార్టీలో చేరికగా వచ్చాము. ఇప్పుడు నారాయణ గారికి, కొండవీటి శ్రీనివాసరావు గారికి, మాధవ మండల గారికి, నారాయణ గారికి అందరికీ వందనాలు.
వర్ధిల్లాలి నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, లోకేష్ బాబు గారి నాయకత్వం.
నారాయణరావు చెప్తున్నాను, పార్టీలో చేరుతున్న వాళ్ళలో ఎవరైనా
తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా నౌషాద్ గారు, సోదరులారా, ఎవరైనా సమస్యలు మాట్లాడాలంటే ఇక్కడ వచ్చి మాట్లాడాల్సింది కోరుతున్నాం. ఇప్పుడున్న చట్టాలు ఆటోని ఎవరు గుర్తించట్లేదు. నెక్స్ట్ మా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మంచి చట్టాలు రావాలని, ఆటో గుర్తించాలని మా ఆటో యూనియన్ తరపు నుంచి పెద్దల్ని కోరడం జరిగింది. అదే మా గారిని మాట్లాడుకోవచ్చు.
రాష్ట్ర నాయకులు ఆలపాటి రంగారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వెంకయ్య గారు, చంద్ర గారు, అదేవిధంగా ప్రసన్న కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను చెప్పేదైతే ఒకటే మాట, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్క ఆటో కార్మిక సోదరులకైతే ఒకటే మాట ఇస్తున్నాం, మీకు అర్ధరాత్రి కాదు అపరాత్రి కాదు, మీకు ఏ కష్టం వచ్చినా కానీ మా నాయకులతో పాటు మేము ప్రతి ఒక్కరూ ఈ స్టేజ్ మీద ఉన్న కాదు, మీ మీ ప్రాంతాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాడ నుంచి నాయకుల వరకు మీ ఇంటి ముందుకు వచ్చి వాలి మీ కష్టంలో పాల్పంచుకొని మీ కష్టాన్ని తీర్చే బాధ్యత తీసుకుంటారని చెప్పని ప్రతి ఒక్కరికి సవినయంగా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఇప్పుడు ఉద్యోగాలు చేస్తే ఆ బిడ్డడి ఆ బిడ్డ జీతం ఎంతో తెలుసా? ఇప్పుడు సంవత్సరానికి 40 నుంచి 50 లక్షలు. అది మార్పు అంటే సంవత్సరానికి 10,000 కావాలా? జీవితాంతం మార్పు తీసుకొచ్చేటువంటి నారాయణ గారి నాయకత్వం కావాలా? ఒక్కసారి దయచేసి అర్థం చేసుకోండి.